మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యానయోగం నుండి 46వ శ్లోకం. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఈ శ్లోకంలో యోగి యొక్క గొప్పదనం గురించి వర్ణిస్తూ ఉన్నాడు. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. అర్జున, తపస్విభ్యోధికో యోగి, తపస్సుల కంటే యోగి శ్రేష్ఠుడు. జ్ఞానిభ్యోపి మతోధికః, జ్ఞానుల కంటే, శాస్త్రజ్ఞానము కలిగిన వారి కంటే కూడా యోగి శ్రేష్ఠుడు. కర్మిభ్యశ్చాధికో యోగి, కర్మలు చేయువారి కంటే, కర్మనిష్ఠాపరుల కంటే కూడా యోగి గొప్పవాడు. తస్మాద్ యోగి భవార్జున. అందువల్ల అర్జున, నీవు యోగివి కమ్ము అంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. యోగము అంటే మనలోని చైతన్యం ఆ పరతత్వంతో సంయోగం చెందటమే యోగం. జీవాత్మ పరమాత్మతో లయం చెందటం యోగం. నిరంతరం భగవద్ ధ్యానం ఆచరించగలిగిన వాడు యోగి. ఎప్పుడైతే నిరంతరము ఆ భగవద్ ధ్యానంలో, ఆ యోగంలో ఉంటామో, భవబంధ విమోచనం, ఈ సంసార బంధాల నుంచి విడిపడతాము. అంటే ధ్యానము ద్వారా స్వస్వరూప సాక్షాత్కారం, మన స్వస్వరూపాన్ని మనం దర్శించగలుగుతాం. తత్ఫలితంగా జీవుడు ముక్తిని పొందుతాడు. కాబట్టి పరమాత్ముడు ధ్యానయోగి యొక్క ఔన్నత్యాన్ని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నాడు. తపస్సుల కంటే, తపస్సులు అంటే ఇక్కడ భగవంతుణ్ణి చేరాలనుకునేటటువంటి అనేక మంది భక్తులు వివిధ రకాలైనటువంటి వ్రతాలను ఆచరిస్తారు. ఈ వ్రతాలను ఆచరించడం ద్వారా, ఉపవాసాల ద్వారా నిష్ఠగా భగవంతుణ్ణి పొందాలనుకుంటారు. అలాంటి తపస్సుల కంటేను జ్ఞానులు సకల ఆధ్యాత్మిక గ్రంథాలను చదివి అవగాహన చేసుకొని ఆత్మ విచారణ ద్వారా జ్ఞానాన్ని పొందినటువంటి వారు, అలాగే కర్మనిష్ఠులు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేటటువంటి, కామ్యకర్మలను ఆచరించేటటువంటి ఈ కర్మనిష్ఠాపరుల కంటే కూడా, తపస్సుల కంటే, జ్ఞానుల కంటే, కర్మనిష్ఠుల కంటే కూడా ధ్యానయోగి శ్రేష్ఠుడైనటువంటి వాడు. అందరూ భగవంతుని గురించే ఆ మార్గంలోనే ప్రయాణిస్తున్నప్పటికీ ఎందుకు పరమాత్ముడు ధ్యానయోగి యొక్క గొప్పదనాన్ని సెలవిస్తున్నాడు అంటే, ఎలా అయితే ఈ సమాజంలో అనేకమైనటువంటి వృత్తులు ఉన్నాయి, ప్రతి వృత్తి కూడా సమాజానికి, సమాజంలో జీవించే ప్రజలకు దోహదకారకమయ్యేటటువంటిదే. అది రైతు కావచ్చు, వర్తకుడు కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, అనేక వృత్తులు ఉన్నాయి సమాజంలో. ప్రతి వృత్తి కూడా సమాజానికి దోహదం చేసేటటువంటిది. అయినప్పటికీ కూడా మనం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ అన్ని వృత్తులలోకి ఉపాధ్యాయ వృత్తిని శ్రేష్టమైనదిగా భావిస్తూ ఉన్నాం. మన శరీరంలో అన్ని ఇంద్రియాలు ఉన్నప్పటికీ కూడా అన్ని ఇంద్రియాలు అవసరమే. మనం సుఖంగా జీవించాలి అంటే మన శరీరంలోని జ్ఞానేంద్రియాలైనా కర్మేంద్రియాలైనా మనకు అవసరం. అయినప్పటికీ సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటాం. అన్ని ఇంద్రియాలలోకి కన్ను శ్రేష్టమైంది అంటాం. ఎందుకంటే ఈ కన్ను ద్వారా ఈ సమస్త ప్రపంచాన్ని చూడగలుగుతూ ఉన్నాం, జ్ఞానాన్ని పొందగలుగుతూ ఉన్నాం. అలా తపస్సులైన, జ్ఞానులైన, కర్మనిష్ఠాగరిష్ఠులైన అందరూ కూడా భగవంతుని మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు అయినప్పటికీ ఎవరైతే నిరంతరం భగవద్ధ్యానంలో ఉన్నటువంటి ఆ ధ్యానయోగే శ్రేష్ఠుడు అంటూ పరమాత్ముడు అర్జునుడికి తెలియజేస్తూ అర్జునుడిని నీవు కూడా యోగివి కమ్మని సెలవిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.